Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థనశాల పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప గడిచిన పగలంతా రెక్కల చాటును భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వలన ఇంతకాలం సజీవుల నుంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఈ రోజంతా నాయన మీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచారు, కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందును బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన, ఈ రోజంతట్లో నాయన మీరు చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి మీకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏమైనా తప్పిదం చేసి మిమ్మల్ని బాధ పెట్టి గాయపరిచినట్లయితే మమ్మల్ని క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించొద్దు, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక మా యెడల కృప చూపించండి. మా కోసం మీరు సిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించినందుకే మీకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఇకన్నడ నాయన ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి కృపనివ్వండి నాయన. మా కొరకు మీరు త్వరలో రాబోతున్నారు. మీరు రాకడకు సిద్ధపరచండి అని జీవ భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి నాయన. తండ్రి, అటువంటి కృపను మాకు ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. ఎంతమంది బిడ్డలు ప్రార్థనా సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరిని నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఉండి ఏ విషయమైనా మీ పాదాల చెంత మొర పెడుతున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఉండి మేలుతో నింపండి నాయన. కృప దయచేయండి. కృప అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అయ్యా, అదేవిధంగా తండ్రి నాయన ఎంతమంది బిడ్డలైనా ప్రార్థన వసతి కోరి ఉన్నారు వాళ్ళందరినీ కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి తండ్రి. మా ఇళ్ళ మీ యొక్క కృప కనికర వాత్సల్యత చూపిస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. మరొకసారి ఈ రోజంతట్లో నాయన మీరు చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ప్రతి విషయంలో మీ సహాయాన్ని ఇస్తున్నారు, మీ కాపుదల భద్రతనిస్తున్నారు, రాకపోకలను కాచి కాపాడుతున్నారు. అయ్యా, అనేకమైన ఇబ్బందులు, కష్టాలు, నష్టాలను తప్పిస్తున్నారు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. అయ్యా, ఈ రాత్రి కాల సమయంలో కూడా మీరు తోడుగా ఉండండి. ఎంతమంది బిడ్డలు ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్నారు, వాళ్ళ ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి నాయన. వాళ్ళు చేరవలసిన గమ్యస్థానానికి క్షేమంగా చేరుటకు సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. గొప్ప దేవుడు నాయన, కనికరము కలిగిన దేవుడు నాయన తండ్రి, రాత్రి అంతా కూడా మమ్మల్ని కాపాడి సుఖమైన నుంచి చురుకైన మెలకువను అనుగ్రహించి మీకు నిలిచి మిమ్మల్ని స్తుతించుకొని నాయన మా యొక్క పనిబాటలో ప్రవేశించే భాగ్యాన్ని ఇమ్మని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.